హరిశ్రీ గణపతే నమః. అవిఘ్నమస్తు. శ్రీ గురుభ్యో నమః. వేద పండితులకు, బ్రాహ్మణోత్తములకు, హైందూ ధర్మను పాటించేటువంటి వారందరికీ శిరస్సు వంచి నమస్కారం. మళ్ళీ ఇప్పుడు ఈ మూడు నక్షత్రాలు ఏంటిది? అనురాధ, ఉత్తరభాద్ర, పుష్యమి. ఈ మూడు నక్షత్రాలకి వివాహం చేసేటప్పుడు మనకి కేతు దశ ఏమైనా ఉన్నదా? ఇద్దరికి కేతు దశ ఉంటే ప్రాబ్లం భార్యాభర్తలకి. కనుక ఈ కేతు దశ అనేటటువంటిది వస్తుందా? కేతు దశ అయిపోయిన తర్వాత దాకా మనకి ఆలస్యం చేయొచ్చు అని అంటే అవకాశం ఉండేటట్టయితే 25, 26, 27 ఉన్నా కూడా ఆ కేతు దశ అయిపోద్ది అనుకుంటే అప్పుడు దాకా ఆగి మనం వివాహం చేసుకునేటట్టయితే కొంతమేర ఉపయోగం అనేటటువంటిది ఉంటుంది అనమాట. కనుక ఈ కేతు సప్తమలే ఉన్నాడు. ఇప్పుడు వృషభ లగ్నం, లగ్నంలో కేతు ఒక అమ్మాయికి రవిబుధ కేతులు లగ్నం, సప్తమలో రాహు అనమాట. ఆ అమ్మాయి కేతు దశ, ఆమె ఉత్తరభాద్ర నక్షత్రం. అక్కడ విడిపోవడానికి అవకాశాలు ఉన్నాయనుకున్నాం క్యాలిక్యులేషన్లో, అక్కడ విడిపోయారు అనమాట. అందులో ముందు కేతు దశ రన్ అయ్యేటప్పుడు ఏంటంటే బాంధవ్యాలు తెంచుట అనేటటువంటిది, ఇది మర్చిపోవద్దు. అదే ఇప్పుడు ఒక ఆయన వారు పెద్ద ఆయనలేండి, ఆయన మకర లగ్నం, ఆయన ఏడింట కేతు, కుంభలగ్నం ఏడింట కేతు, మకర లగ్నం ఏడింట కేతు అంటే లంగ్ హార్ట్ సంబంధించినటువంటి విషయాల్లో హార్ట్ ప్రాబ్లమ్స్, వాల్స్ మార్చడాలు ఉంటుంటాయి. కుంభలగ్నం ఏడింట కేతు అయితే స్టమక్ సంబంధించిన ప్రాబ్లమ్స్ రావడానికి అవకాశాలు ఉంటుంటాయి. అంటే ఆరోగ్య కేతు గురించి మనం మాడుకుంటున్నాం అంటే శని నక్షత్రాలు ఏంటంటే పుష్యమి నక్షత్రం ఉంది, అది జనరల్గా కర్కాటక రాశి వాళ్ళకి జీవితకాలం మనశ్శాంతి లేదని చెప్పి చెప్తుంటాం. పుష్యమి అమ్మాయి ఏంటంటే భర్త వల్ల కొద్దిగా ఎక్కువగా ఆలోచింపజేసేటటువంటి లక్షణాలు ఉండే భర్త వస్తాడనే పాయింట్ ఉంది. అందువల్ల దానికి కేతు దశ కనుక అయిపోతే ఇంకా పెద్ద ప్రాబ్లం లేదు. కేతు దశలో ఉంది, ఒకవేళ కేతు దశ ఉంది, ఇప్పుడు నోటికి టేప్ వేసేసుకోవాలి, మాట్లాడకూడదు. భర్త ఏం చెప్పినా భార్య ఏం చెప్పినా మాడకుండా ఉండేటైతే ఇప్పుడు కేతు రన్ అయ్యేటప్పుడు అత్తగారింటికి ఎందుకు వెళ్తాం, మామగారింటికి ఎందుకు వెళ్తాం, కనుక బాగున్నారా బాగున్నారా, ట్రాన్సాక్షన్స్ ఏం వద్దు, అప్పుడు కేతు డిస్టర్బెన్స్ ఏం ఇవ్వలేడు అనమాట. కనుక ఇది ఏంటంటే కేతు పడుట, కోతలు, గాయములు, అందరితో సంబంధమైన తెగుట. కేతు రన్ అయ్యేటప్పుడు వక్రమంగా ఆలోచిస్తుంటారు. రాహుకేతులు ఇక్కడ మ్లేచ్ఛ గ్రహాలు అన్నమాట, ముస్లిమ్స్ క్రిస్టియన్స్ సంబంధించిన గ్రహాలు. వాళ్ళు చూడండి ఇట్లా వెనక నుంచి రాస్తుంటారు రాయటం. అట్లాగే పేజీ ఓ బుక్ ఉంది, ఆయన పేజీ తిప్పేటప్పుడు చదవటం, పేపర్ ఈనాడు పేపర్ తీసుకొని వెనక నుంచి చదువుతుంటారు అనమాట. ఎందుకు వెనక నుంచి చదువుతున్నారంటే ఆ గ్రహాలు అలా చేస్తుంటాయి, ఆ కేతు రాహు అనే గ్రహాలు వక్ర గ్రహాలు కాబట్టి. అందువల్ల అతి ముఖ్యంగా ఈ యొక్క ఉత్తరభాద్ర, తర్వాత పుష్యమి, అనురాధ నక్షత్రం వాళ్ళకి ఆ కేతు దశలు వస్తాయి కాబట్టి ఆ కేతు దశ తప్పించి చేయండి. కనుక ఇద్దరికి లైఫ్ పార్ట్నర్లో కేతు దశ వస్తే వీళ్ళంతవరకు చేయకుండా ఉండటం బెస్ట్. ఒక్కడికే వచ్చిందండి ఒక 2-3 ఏళ్ళు ఉంటుంది అని చెప్తే, ఉదాహరణకి ఇప్పుడు కేతులో చివరి ఏం వస్తాయి, గురువు శని బుధ ఇంటర్మీడియట్స్ వస్తాయి. కేతులో గురువు, కేతులో కేతు గురువు. అది శని బుధులు యోగకారకులు. సపోజ్ వృషభ లగ్నం, తులా లగ్నం, తులారాశి వృషభ రాశి, శని బుధులు యోగకారకులు. అక్కడ కొద్దిగా కేతులో శని కేతులో డిస్టర్బెన్స్ ఉండదు, గురువు డిస్టర్బెన్స్ ఉంటుంది అనమాట. అందువల్ల ఇది ఎంతమేర మనకి ఇక్కడ మనం ఇది తప్పించుకోవడానికి అవకాశాలు ఉన్నాయి కేతులో. ఈ చివరి రెండు సంవత్సరాలు ఇది బాగానే ఉంటుందిలే, ఇక్కడ మనం రిస్క్ తీసుకోవచ్చు అని చెప్పి రిస్క్ తీసుకునే అవకాశం ఉంది. ఈ కేతు దశ అయిపోయిన తర్వాత నెక్స్ట్ శుక్రదశ వస్తుంది, ఇది కూడా గుర్తుపెట్టుకోండి. ఈ శుక్రదశ వచ్చినప్పుడు ఏంటంటే సపోజ్ వృశ్చిక రాశి, అదంటే అనురాధ నక్షత్రం, ఆడ శుక్రుడు ఎవరు? సప్తమాధిపతి శుక్రుడు, వివాహకారుడు సప్తమాధిపతి. ఇక్కడ కొద్దిగా ఎక్కువ అవకాశాలు ఉంటాయి అన్నమాట. కేతు దశలు తగ్గిపోతే శుక్రదశలో పెళ్ళిళ్ళు జరుగుతుంటాయి, వేరే పెళ్ళిళ్ళు జరుగుతుంటాయి అట్లా అన్నమాట. అందువలన వాళ్ళు ఎవరు ఏంటి వాతావరణం దగ్గర ఈ మూడు నక్షత్రాలు కూడా ఈ అనురాధకి కొద్దిగా ఎక్కువగా పరిశీలన చేయాలి. ఉత్తరాభాద్రకు కూడా ఏడో ఇంట్లో కేతు అనేటువంటిది ఉన్నా, లగ్నంలో కేతు ఉన్నా, కొద్దిగా కాంప్లికేషన్స్ అనేటటువంటివి ఉన్నా, ముఖ్యంగా ఏంటంటే అసలు వివాహ విషయాల్లో కుటుంబము, సుఖము, ఆ భార్యాభర్తలు, ఆ మాంగళ్యం, ఆయుష్, ప్రజెంట్ పీరియడ్ ఎలా ఉంది, ఈ బాగున్నాయి అనుకోండి, ఏ కేతువులు ఏమి చేయలేవు, ఇది మర్చిపోబాకండి. దానికి సంబంధంగా కేతు వచ్చింది, కేతుకి ఏంటంటే కొద్దిగా దానాలు ఇవ్వమని చెబుతాం. ఈ కత్తెర ఒకటి, ఈ కంబళి ఒకటి, మల్టీగాడ్ క్లాత్ ఒకటి, ఆ తర్వాత ఉలవలు 108 రూపాయల దక్షిణ, ఒక మేక బొమ్మ కానీ ఏనుగు బొమ్మ కానీ, ఈ 6 వస్తువులు మకాముల అశ్వ నక్షత్రాలను దానం ఇస్తే నిజంగా పెళ్లి చేసాం, ఏడో ఇంట్లోనే కేతు ఉన్నాడు, అప్పుడు తప్పించుకునే మార్గాలు చెప్తున్నాం అన్నమాట. ఈ 6 వస్తువులు ప్రతి నెల వస్తాయి మకాముల అశ్వ నక్షత్రం. బ్యాడ్ ఉండేటైతే ఆ నెలలో ఒకసారి అది ఏదైతే బెటర్ కొద్దిగా చూసుకొని ఆ నక్షత్రం రోజున ఆ యొక్క గాయత్రి మంత్రం చేసేటువంటి ఆయన పిలిచి ఆ సద్బ్రాహ్మణుడికి మనం దానం ఇస్తూ ఆ సప్తమస్థిత కేతుగ్రహ దోష పదార్థం, లేదా అక్కడ ఏ దోషం ఉంటుంది పలానా రాశిలో ఉన్నటువంటి కేతుగ్రహ దోష పదార్థాన్ని మనం దానం ఇచ్చేటట్టయితే అది వాళ్ళకి క్యారీ అవుట్ వెళ్ళిపోతుంటుంది ఆటోమేటిక్గా. వాళ్ళు ఏంటంటే గాయత్రి ఉపాసన చేసుకుని ఉంటారు కాబట్టి వాళ్ళకి పెద్దగా బ్యాడ్ ఏం జరగదు. మరి దానాలు తీసుకునే వాళ్ళకి ఏంటంటే కొద్దిగా ఎక్కువగా సమస్యలు రావడానికి అవకాశాలు అంటూ ఉంటాయి. ముఖ్యంగా మన టాపిక్ ఏంటంటే ఉత్తరభాద్ర, పుష్యమి, ఈ యొక్క అనురాధ, ఈ నక్షత్రాలకి మనకి నెక్స్ట్ శుక్రదశలు వస్తాయి కాబట్టి, శుక్రుడు వివాహ కారకుడు కాబట్టి అక్కడ కొద్దిగా ఎక్కువగా పరిశీలన చేసి పెళ్ళైన ఎంతసేపటికి వస్తుంది శుక్రదశ, పెళ్ళైన తర్వాత చాలా గ్యాప్ 5-6 ఏళ్ళకి వచ్చింది, ఈ లోపల పిల్లలు పుట్టేశారు, ఇంకా ఈ కేతువులు ఏం పని చేయవు, గుర్తుపెట్టుకోండి. అందువల్ల కేతు దశ రన్ అవుతున్నా కూడా ఇమీడియట్గా పిల్లలు కనుక కలిగేటట్టయితే ఆ పిల్లలు పుట్టేటప్పుడు మంచి టైంలో పుట్టారు, భార్యాభర్తలు అంటే ఆ తల్లిదండ్రులు అతుక్కొని ఉండేలాగా కలిసి ఉండేలాగా మనం ముహూర్తం పెట్టుకొని మనం తీయించాం, ఆటోమేటిక్గా మంచి జరగడానికి అవకాశాలు ఉన్నాయి. ఆ పిల్లలు పుట్టినటువంటి వాళ్ళ వివాహితాలు బాగున్నాయి, ఆటోమేటిక్గా తల్లిదండ్రులకు బాగానే ఉంటుంది. ఆ పిల్లలు పుట్టినప్పుడు పుట్టిన పిల్లలకు 2 వివాహాలు జరుగుతూనే ఉంది, ఆటోమేటిక్ తల్లిదండ్రులు విడిపోవడానికి అవకాశం ఉంది. మనం ఎంత జాగ్రత్తగా చూసి పెళ్లి చేసినా కూడా పుట్టేటువంటి పిల్లల్లో మనం చూసుకోవాలన్నమాట. పంచమాధిపతి పుత్రకారకుడైనటువంటి గురువు, పంచమాధిపతి అయినటువంటి గ్రహం ఇక్కడ కొద్దిగా వివాదాలతో ఏమైనా ఉన్నాయా అని చూసుకుంటే ఆ పిల్లలు పుట్టినప్పుడు ఒక్కోసారి వివాదాలు జరగడానికి అవకాశం అనేటటువంటి కొద్దిగా ఉంటుంది అనమాట. అందువల్ల అవి బాగున్నాయి, అప్పుడు పిల్లలు పుట్టగానే వాళ్ళు కలిసి ఉండటానికి అవకాశాలు అనేటటువంటివి ఉంటాయి అన్నమాట. కనుక ఎన్నో కోణాల్లో మనం ఈ శాస్త్రాన్ని మనం కొద్దిగా మంచి పండితుడైనటువంటి ఒక జ్యోతిష్ దగ్గరికి వెళ్ళి కొద్దిగా జాగ్రత్తగా జాగ్రత్తగా ఆలోచించి ఆయన చెప్పినవి జరుగుతున్నాయి లేదా, జరిగినాయి, అప్పుడు ఆటోమేటిక్గా ఆయన మనం ఫాలో అవ్వచ్చు అనమాట. ఎందుకంటే ఇప్పుడు ఉదాహరణకి ఇప్పుడు నేనే ఉన్నా, నా దగ్గరికి ఇద్దరు వచ్చారు, ఇద్దరు పెళ్లి చేసుకునే వాళ్ళు వచ్చారు. నేను న్యాయం ఎవరికి చేయాలి, ఎలా చేయాలి, ఏం చెప్పాలి, చెప్పలేము. కనుక ఈశ్వరుడు ఒకళ్ళని పంపిస్తాడు మన దగ్గరికి. ఈశ్వర ప్రేరణ వలన ఒక వ్యక్తిని జ్యోతిషుని సమీపిస్తాడు. ఆషామాషాన్ని తలంచక నీ ధర్మం నివర్తించు, నీ వృత్తికి నువ్వు న్యాయం చేస్తే డబ్బు పేరు కాకుండా పురుషార్థమైన మోక్షం లభించును అని చెప్పి జ్యోతిష్ శాస్త్రంలో మనం చదువుకున్నాం. అప్పుడు మనం వాళ్ళకి న్యాయం చేయాలి. న్యాయం చేయాలంటే ఎట్లా ఎట్లా ఏంటి అనేటటువంటి దానిలో మనం చెప్పవలసినంత చెబుతాం. ఇక్కడ ఏముంది, సపోజ్ అపాయాలు ఉన్నాయి, మనకి మృత్యుంజయ సంబంధంగా చేసుకోండి, మంత్రం చేసుకోండి, శివుడికి అభిషేకాలు చేసుకోండి అని చెప్తాం. తెగిపోయే లక్షణాలు ఉన్నాయి, అత్తగారింటికి వెళ్ళబాక, మామగారింటికి వెళ్ళబాక, బంధువుల దగ్గరికి వెళ్ళబాక, రిజర్వ్డ్గా ఉండి ఇంట్లో నుంచి బయటికి రాబాక, కొద్దిగా అప్పుడు తప్పించడానికి అవకాశం ఉంది. అట్లా మనం రెమెడీస్ చెబుతుంటాం అనమాట. కనుక ఆ గ్రహశాంతి కూడా చేసుకుంటానికి కేతు ఏంటంటే ఓం స్త్రాం స్త్రీం స్త్రౌం సా కేతవే నమః ఆ మంత్రం చేసుకోండి. దక్షిణాశంకంలో నీళ్లు పోసుకొని దగ్గర పెట్టుకొని ఆ మంత్రం 108 సార్లు చేసుకొని మా భార్యాభర్త అన్యోన్యంగా ఉండాలి అనుకొని ఆ తీర్థం తీసుకునేటట్టయితే ఆటోమేటిక్గా మంచి జరగడానికి అవకాశాలు అనేటటువంటివి ఉంటాయి. ఆ దానాలు ఆల్రెడీ మనం చెప్పుకున్నాం. అట్లాగే ఆ బంధువర్గం దగ్గర మనం వెళ్ళాం, అప్పుడు ఆటోమేటిక్గా మనం తప్పించుకునే మార్గాలు అనేటటువంటి ఎట్లా ఎట్లా ఉన్నాయి ఏమిటి అనేది మనం ఆలోచించాలి. కేతు పాము గ్రహం, పాము తోక అనమాట. అందువల్ల జంట పాము విగ్రహాలు ఉంటాయి. ఆ విగ్రహాల దగ్గర భార్యాభర్తలు ఇద్దరు నెలకోసారి ఆ యొక్క మకామూల అశ్విని నక్షత్రం రోజున వెళ్ళి ఆ సాయంత్రం పూట ఆ చీకటి పడ్డ తర్వాత ఆవునితో దీపారం చేసి 108 ప్రదక్షిణలు చేసి కూర్చొని మీ ఇద్దరం చాలా అన్యోన్యంగా ఉండాలి, ఈ కేతుగ్రహ దోషం మాకు అంటరాదు అనుకొని మనం ఆటోమేటిక్గా ఆ సంకల్పంతో మంచి జరగడానికి చాలా ఎక్కువ అవకాశం ఉంది. ఫస్ట్ గుర్తుపెట్టుకోండి, యద్భావం తద్భవతి. కనుక మనం అనుకున్నవి కూడా జరుగుతూ ఉంటే జ్యోతిషమే కాకుండా మనం మంచిగా సంకల్పించాలి, మంచిగా అనుకోవాలి. దేవుణ్ణి ఏం కోరుకోవాలంటే ఈ జ్యోతిషుడు చెప్పినటువంటి బ్యాడు మాకు జరగకూడదు, ఈ జ్యోతిషుడు చెప్పినటువంటి మంచి అంతా మాకు జరగాలి కనుక అని అనుకుంటే మనకు యద్భావం తద్భవతి. అన్ని శాస్త్రాల యొక్క సారం ఏంటి? మనం అనుకున్నది జరుగుద్ది. కనుక మనం మన మన పక్కనోడు అనుకున్నది కూడా జరుగుద్ది. ఇది ఫస్ట్ గుర్తుపెట్టుకోండి. మన పక్కన సజ్జన సాంగత్యం ఎందుకు చెప్పాం, మన పక్కన వాళ్ళు అనుకున్నది జరుగుద్ది. ఉదాహరణకి మన పక్కన ఇంట్లో ఉన్నారు, వాళ్ళ అబ్బాయి జాతకచక్రంలో తృతీయాధిపతి ధనుర్లగ్నం, వాళ్ళ బాబు తృతీయాధిపతి అష్టమంలో పడ్డాడు, నవాంశ చక్రంలో శని శుక్రులు కలిసి వృశ్చికంలో ఉన్నారు, వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేసాం, మనం నష్టపోతుంటాం ఆ పీరియడ్ వచ్చినప్పుడు. అందువల్ల ఎన్నో ఉన్నాయి చూడాల్సినటువంటి అనమాట అట్లా. అందువల్ల ఫస్ట్ మనకి ఈ మూడు నక్షత్రాలకి కేతుదశ కనుక వివాహ టైంలో వచ్చేటట్టయితే అది చేయాల్సిన అనివార్య పరిస్థితిలో చేయాల్సిన పరిస్థితి వచ్చింది. మేము ప్రేమించుకున్నామండి, మేము పెళ్లి చేసుకుంటాం అన్నారు. అప్పుడు పరిష్కార మార్గాలుగా ఇప్పుడు నేను చెప్పినటువంటి వాటిల్లో ఎన్ని ఇంప్లిమెంటేషన్ చేయగలం, దాన ధర్మాలు అనేటువంటిది ఎలా చేయాలి, ఏంటి వాతావరణాలు, కనుక ఇట్లా సంకల్పాలు అనేటిది ఎలా చెప్పుకోవాలి, ఏ మంత్రం చేయాలి, ఏంటి వాతావరణాలు. ఇంకా ఈ మంత్రం అనేటువంటిది సపోజ్ ఒక సిద్ధాంతికి వెళ్తే ఆయన జన్మ నక్షత్రం మూలా నక్షత్రం మొన్న ఎవరు వచ్చారు, కేతు నక్షత్రం చేస్తానంటే నేను మంత్రం అన్నారు. పుట్టినప్పుడు ఉయ్యాల్లో ఉన్నప్పుడు ఆ కేతు దశ వెళ్ళిపోయింది కనుక అది చేయాలా. అందుకని ఏంటంటే ఉత్తమోత్తమైన మార్గం ఒకటి ఉంది. 9 మంత్రాలు ఉంటాయి. 9 మంత్రాలని ఒక 12 సార్లు చేసాము. 12 రాసులకి భచక్రం అనమాట. ప్లస్ 9 సార్లు చేస్తే 9 గ్రహాలకి. కనుక ముందు 12 సార్లు చేస్తే ఆటోమేటిక్గా 12 9 108 అయిపోతాయి అన్ని మంత్రాలు. ఎందుకంటే దశ, అంతర్దశ, విదశలో ఏ గ్రహం రన్ అవుతున్నా కూడా ఇంకా మనం తప్పించుకునే అవకాశాలు అనేటటువంటివి ఉంటాయి అన్నమాట. అందువలన ఫస్ట్ మీరు మంచిగా జరగాలని కోరుకోండి, మంచి సిద్ధాంతి దొరకాలని కోరుకోండి, మంచి భర్త రావాలని కోరుకోండి. మనం దండం పెట్టినప్పుడల్లా భగవంతుడిని కోరుకున్నప్పుడు మనం ఏం కోరుకోవాలి కనుక మంచి వరుడితో త్వరగా వివాహం జరగాలి, మంచి వధువుతో త్వరగా వివాహం జరగాలని సంకల్పిస్తే ఆటోమేటిక్గా ఆ సంకల్పం నెరవేరుతుంది. పెళ్ళైన తర్వాత ఏం చేయాలి? మంచి సంతానం, యోగవంతమైన సంతానం కలగాలని సంకల్పం చెప్పుకుంటే యోగవంతమైన సంతానం కలగడానికి అవకాశం ఉందన్నమాట. కనుక మనం కోరిన కోరికలు కూడా జాతకానికి నిమిత్తం లేకుండా కూడా జరగడానికి అవకాశాలు అనేటట్టు ఉన్నాయి. పక్క ఫ్రెండ్ వలన కూడా జరుగుతానికి అవకాశాలు అనేటివి ఉన్నాయి. జాతచక్రంలో ఇప్పుడు సపోజ్ ఇప్పుడు మనం ఉదాహరణకు వృషభ లగ్నం అమ్మాయి లాభాధిపతి నీచిపట్టాడు, పెళ్లి చేశారు లైఫ్ పార్ట్నర్కి, ఆయన ముందు పుట్టినటువంటి వాళ్ళు ఉన్నారు, ఆ గురుదశ రన్ అవుతుంది, ఆయన డాక్టర్ కాలేదు కనుక ఆయన సమస్యలు చూస్తానికి అవకాశాలు ఉంటాయి. ఎన్నో కోణాల్లో ఉన్నాయి. అందువల్ల మనకేంటంటే చాలా కోణాల్లో ఆలోచించి ఒక ఎక్స్పర్ట్, ఒక అన్ని కోణాల్లో ఆలోచించి ఎక్స్పర్ట్ ఇదే సిద్ధాంతికి వెళ్ళాలి. ఉదాహరణకి అక్కడ జూన్ 15 నుంచి జూలై 15, సెప్టెంబర్ 15 నుంచి అక్టోబర్ 15 పుట్టినటువంటి వాళ్ళు సూక్ష్మంగా ఆలోచిస్తుంటారు జ్యోతిష్యంలో. కొంతమంది ఉన్నారు నవంబర్ 15 డిసెంబర్ 15 సూర్యుడు ఎక్కడ ఉంటాడు? వృశ్చికంలో ఉంటాడు. నవంబర్ 15 డిసెంబర్ 15 సూర్యుడు వృశ్చికంలో ఉన్నప్పుడు శాస్త్రంలో ఏం చెప్పారంటే తల్లిదండ్రులను బాధ పెట్టువారు అని చెప్పారనమాట. వాళ్ళు వివాహం అనేటటువంటిది తల్లిదండ్రుల మాట వినకుండా చేసుకునేటట్టయితే సమస్యలు రావడానికి అవకాశాలు అనేటటువంటివి ఉన్నాయి. దశమాధిపతి నీచపడేటట్టయితే అసలు పెద్దవాళ్ళ మాట కూడా పెద్దగా వినకపోవచ్చు. దశమాధిపతి షష్టాష్టమాలతో కలిస్తే చెప్పకుండా పెళ్లి చేసుకునే లక్షణాలు కూడా ఉంటాయి. అందువల్ల చాలా కోణాలు ఆలోచించి ముఖ్యంగా ఈ పుష్యమి, ఈ అనురాధ, ఈ ఉత్తరాభద్ర నక్షత్రం వాళ్ళు ఆ కేతుదశను జాగ్రత్త తప్పించుకోవాలి. తప్పించుకునే మార్గాలు అనేది మీరు తెలుసుకున్నారు. మంగళమ్మ శుభం భూయాత్.